హలో ఫ్రెండ్స్, నమస్కారం. Think globally and act locally అనే సిరీస్ కొనసాగిద్దాం. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ప్రపంచం రెండు ధృవాలుగా తయారైంది. ఒకటి పెట్టుబడిదారీ ధృవం, దానికి అమెరికా నాయకత్వం వహించింది. రెండోది సోషలిస్టు ధృవం, దానికి రష్యా నాయకత్వం వహించింది. రష్యా ఇంత బలమైన దేశంగా అభివృద్ధి చెందుతుందని పెట్టుబడిదారీ దేశాలు ఎవరు కూడా అనుకోలేదు. రెండో ప్రపంచ యుద్ధంలో అది చూపించినటువంటి సాహసం, పౌరులు అందులో పాల్గొన్నటువంటి విధానం, అవన్నీ చూసిన తర్వాత ప్రపంచం యావత్తు కూడా సోషలిస్టు దేశాలుగా మారిపోయే ప్రమాదం ముంచుకొస్తుంది అనేటటువంటి భయం పుట్టుకొచ్చింది ఈ పెట్టుబడిదారీ దేశాల్లో. అందుకోసం దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపాల్సిందే అని, సోషలిస్టు వ్యవస్థల్ని రాకుండా ఆపాల్సిందే అని దానికి రకరకాలైనటువంటి నెరేటివ్స్ ఒకవైపున, ఎందుకంటే మేధావి వర్గం చాలా వీళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు రష్యాని ఒక భయంకరమైనటువంటి శత్రువులాగా చూపించడం అనేది ఒక కార్యక్రమం వాళ్ళకి. అలా దాని నుంచి పుస్తకాలు రాస్తూ ఉంటారన్నమాట. అక్కడ ఉన్నది ప్రజాస్వామ్యం లేదు, అక్కడంతా డిక్టేటర్షిప్, అది అది టోటాలిటేరియన్ గవర్నమెంట్, అక్కడ ప్రజలకి స్వేచ్ఛ ఉండదు, ఇట్లా అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వం ప్రజా అభిప్రాయానికి వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం అనేటటువంటి నెరేటివ్ ఈ మేధావి వర్గం చేస్తూ ఉంటుంది ఒకవైపు. ఇంకొక వైపు ఏంటంటే ఆ దేశంలోనే మరి పెట్టుబడిదారులందరిని తీసేస్తే వాళ్ళు వాళ్ళు చూస్తూ ఊరుకోరు కదా, వాళ్ళు చేయగలిగిన అన్నీ చేస్తారు కదా. అలాగే భూస్వాములు తీసేస్తే భూస్వాములు చూస్తూ ఊరుకోరు కదా, అలాగే రాజులు తీసేస్తే రాజులు చూస్తూ ఊరుకోరు కదా. సో వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. దానికి బయట నుంచి అమెరికా, ఇంగ్లాండు, ఫ్రాన్సు, జర్మనీ ఈ దేశాలన్నీ కూడా అవి ఇవ్వాల్సినటువంటి సపోర్ట్ అవి ఇస్తూనే ఉన్నాయి. అది ఒకవైపు. ఇంకా ఆయుధ ఆయుధాలు, అమెరికా మొదటి నుంచి ఆయుధాల మీద ఆధారపడి ఉంది. అది ప్రజాశక్తి మీద ఆధారపడి లేదు, ఆయుధాల మీద ఆధారపడి ఉంది. అది ఇంకా ఆయుధాలను తయారు చేయడం. ఇంకొక అంశం ఏంటంటే ఈ కమ్యూనిస్టు భావజాలాన్ని ఆహ్, కి వ్యతిరేకమైనటువంటి ఆహ్, భావజాలాన్ని ఆహ్, ప్రచారం చేయడం. అలాగే ఈ పెట్టుబడిదారీ దేశాలన్నింటిని కూడా కూడగట్టడం అనేది. కూడగట్టడం ఎలాంటిదంటే, ఒక దేశం మీద కనుక దాడి చేస్తే అది మా దేశం మీద కూడా దాడి చేసినట్లే అనేటటువంటి ఆహ్, విధానం అన్నమాట. సో దానికి నాటో అని పేరు పెట్టుకున్నారు. NATO, North Atlantic Treaty Organization. అంటే దాని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, అందులో ఉండే సభ్య దేశాలు కమ్యూనిజాన్ని, కమ్యూనిస్టు ఆలోచనని వ్యతిరేకించేటటువంటి వ్యవస్థ. వ్యతిరేకించడానికి అది చేయగలిగిన ప్రతిదాన్ని చేస్తుంది. అంటే ఒకవైపు భావజాలాన్ని, మరొక వైపు ఆయుధాలని, ఇంకొక వైపు అక్కడ లోపల అంతర్యుద్ధాలని ప్రేరేపించడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది. ఈ నాటోలో <clears throat> పెట్టుబడి ప్రధానమైనటువంటి పెట్టుబడి దేశాలు చేశారు. దీనికి ఆపోజిట్గా మరి దీన్ని వాళ్ళు దాడి చేస్తే వీళ్ళు కాపాడుకోవాలి కదా, సోషలిస్ట్ దేశాలు కాపాడుకోవాలి కదా. సోషలిస్ట్ దేశాలను కాపాడుకోవడం కోసం వీళ్ళొక దీన్ని పెట్టుకున్నారు. దాని పేరు బహుశా సెంటో అనుకుంటాను. సెంటో అనేటటువంటి ఆర్గనైజేషను పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత సో ప్రపంచంలో ఎక్కడ విప్లవాలు, శ్రామిక వర్గ విప్లవాలు వచ్చినా రష్యా దానికి సపోర్ట్ ఇచ్చేటట్లుగా సపోర్ట్ ఇస్తుంది. దానికి వ్యతిరేకంగా రష్యా, అమెరికా అక్కడ ఉండే పెట్టుబడిదారుల్ని పక్షంగా అది యుద్ధం చేస్తుంది. ఇది నడుస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా ఆసియా, ఆఫ్రికా, దక్షిణ అమెరికా దేశాల్లో వస్తున్నటువంటి ప్రజా విప్లవాల్ని అణిచివేయడం అనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇది ఇలా నడుస్తున్న క్రమంలో తరాలు మారే కొద్దీ ఆలోచనలు కూడా మారుతాయి కదా. ఏ ఆశయాలతోటైతే రష్యా ముందుకొచ్చిందో, ఇప్పుడు ప్రజలందరూ సుఖ సౌఖ్యాలతో జీవిస్తున్నప్పుడు వాళ్ళకి త్యాగ బుద్ధి పోతుంది. సామాన్యంగా ఒక తరం వాళ్ళు కష్టపడి ఏదైనా నిర్మాణం చేస్తే, రెండో తరం వాళ్ళు ఆ కష్టాన్ని, వచ్చిన ఫలితాలని ఆస్వాదిస్తారు తప్పితే ఆ దాంట్లో ఉన్నటువంటి ఆహ్, వాళ్ళు చేసినటువంటి ఆహ్, త్యాగాన్ని మర్చిపోతారు. త్యాగాన్ని అదే అదే జరిగింది రష్యాలో. అమెరికాలో ఉన్నటువంటి క్లబ్బులు, డ్యాన్సులు, ఆహ్, విచ్చలవిడితనము ఇయన్నిటిని చూపిస్తూ చాలా గొప్పగా చూపిస్తా ఉండడం. ఆ విధంగా రష్యాలో ఉండే ప్రజల్ని ప్రేరేపించేవాళ్ళనమాట. టెంప్ట్ చేసేవాళ్ళనమాట. అరే! అక్కడ ఇంత ఆహ్, స్వేచ్ఛ ఉంటదట. ఇంత ఆహ్, ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అక్కడ, ఏది పడితే అది చేసుకోవచ్చట. ఆహ్, ఇక్కడేంటి అన్ని నిర్బంధాలున్నాయి అనేటటువంటి ఒక రకమైన నెరేటివ్‌ని క్రియేట్ చేయడం. అది <clears throat> దాంతో ఏమైందంటే తరాలు మారే కొద్దీ the A socialist భావజాలం యొక్క ప్రభావం తగ్గుతూ వచ్చింది. రెండోదేంటంటే ఇది ప్రపంచం రష్యా అనేది ప్రపంచంలోనే మొట్టమొదటి స్ సోషలిస్ట్ దేశం కాబట్టి ఆహ్, అనుభవాలు లేవు కదా! అనుభవాలు లేకపోవటం వల్ల, అనుభవ రాహిత్యం వలన తప్పిదాలు జరుగుతాయి. తప్పిదాలు జరిగినప్పుడు ఏదైనా తప్పిదం జరిగినప్పుడు దాన్ని చాలా పెద్దగా చేసి ఆహ్, చూపించడం. ఈ విధంగా దాన్ని బలహీనపరిచి క్రుశ్చెవు, రష్యా పాలకులుగా వచ్చినటువంటి తర్వాత వచ్చినటువంటి క్రుశ్చెవు, బ్రెజ్నెవు, తర్వాత హ్మ్, ఆహ్, ఇంకొక ఆయన ఎవరో ఇంకొక ఇద్దరు వాళ్ళ పేర్లు గుర్తొచ్చినప్పుడు చెప్తాను. ఆహ్, వీళ్ళు దాన్ని మొత్తంగా ఆహ్, బలహీనపరచడం మొదలుపెట్టారు. చివరికి ఏమైందనంటే లెనిన్ ఒక సిద్ధాంతాన్ని పెట్టాడు. ఏంటంటే ఆహ్, జాతుల స్వయం నిర్ణయ నిర్ణయ శక్తి అనేటటువంటి ఒక ఆహ్, ఒక ఆలోచనని ఆయన ప్రమోట్ చేశాడు. అంటే జాతులు వాళ్ళ యొక్క ఆహ్, స్వయం నిర్ణయాధికారం, వాళ్ళకి స్వయం నిర్ణయాధికారం ఉండాలి అనేటటువంటి ఆలోచన ప్రవేశపెట్టారు. అదే ఆలోచనని ఆహ్, పెట్టారన్నమాట. సో, అదే ఆలోచన ప్రకారం రష్యా దేశం నుంచి పదిహేను దేశాలు వాళ్ళు స్వతంత్రంగా ఉంటాము అని అన్నప్పుడు, ఆ స్వతంత్రంగా ఉండడానికి రష్యా, సోవియట్ రష్యా దాన్ని వ్యతిరేకించలేదు. అసలు ప్రపంచంలో ఇది చాలా గొప్ప ఆహ్, విషయము. చరిత్రాత్మక సంఘటన. ఇది నైన్టీన్ నైంటీ వన్లో జరిగింది. నైన్టీన్ నైంటీ వన్లో సోవియట్ రష్యాని విడిచిపెట్టి పదిహేను కొత్త దేశాలు తయారయ్యాయి.
ఎప్పుడైనా ఎక్కడైనా ఒక చిన్న భూభాగం గురించి కొట్లాడి చస్తా ఉండడం మనం చూస్తూ ఉంటాం. కానీ దేశాలే ఏర్పడేటప్పుడు మరి వేర్పాటువాదం అన అని వాళ్ళ మీద పెద్ద ఎత్తున యుద్ధం ప్రకటించవచ్చు కదా రష్యా. కానీ అలా చేయలేదు. రష్యా యుద్ధం ప్రకటించకుండా వాళ్ళకి రైట్ ఆఫ్ సెల్ఫ్ డిటర్మినేషన్ అనేటటువంటి కాన్సెప్ట్లో, అవును మీకు ఒక ప్రత్యేక రాజ్యంగా ఏర్పడాలనేటటువంటి ఆశయం మీకు ఉంది కాబట్టి ఓకే మీరా మీరు ప్రత్యేక రాజ్యం ఏర్పాటు చేసుకోండి అనే అంత స్వాతంత్రం ఇచ్చినటువంటి ఉదార స్వభావం రష్యా పాలకులకు ఉంటే దాన్ని ఎంత భయంకరంగా బయట చిత్రీకరించారు అని అంటే, రష్యా అంటే భయంకరమైనటువంటి దేశము, అక్కడ స్వాతంత్రం ఉండదు, అక్కడ స్వేచ్ఛ ఉండదు, అక్కడ వేరే పార్టీని ఉండనివ్వరు, ఇలాంటివన్నీ చేశారు. ఇప్పుడు మనం పాకిస్తాను, ఇండియా దేనికి కొట్టుకుంటుందండి? పాకిస్తాను, బంగ్లాదేశ్ దేనికోసం కొట్టుకున్నారు? ప్రపంచంలో ఉండే అనేక దేశాలు దేనికి యుద్ధాలు చేసుకుంటున్నాయి? ఇవాళ ఇజ్రాయేలు, పాలిస్ పాలస్తీనా దేనికోసం యుద్ధం చేసుకుంటున్నాయి? భూముల కోసమే కదా. మరి అలాంటిది రష్యా పదిహేను దేశాలు వాటికి స్వతంత్రం కావాలని కోరినప్పుడు ఏ పార్టీ కూడా రెసిస్టెన్స్ లేకుండా సంతోషంగా ఆ దేశాలని ఏర్పాటు చేయడానికి సహకరించారు. ఇది చరిత్రలో మరి సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి అంశం కాదా? కానీ ఎవరు దాని గురించి అసలు మాట్లాడరేమి? సరే, అలా జరిగింది. నైన్టీన్ నైంటీ వన్లో పదిహేను దేశాలు స్వతంత్ర దేశాలుగా ఏర్పడ్డాయి. దానికి రష్యా ఏమీ అనలేదు, వాళ్ళ మీద యుద్ధం చేయలేదు. ఇది ఒకవైపు. ఇంకా ఈలోగా అక్కడ సోషలిస్ట్ వ్యవస్థ కూడా కూలిపోయింది. సోషలిస్ట్ వ్యవస్థ కూలిపోయింది. అక్కడ పెట్టుబడిదారులు మళ్ళీ రాజ్యాధికారాన్ని చేజిక్కించుకున్నారు. రాజ్యాధికారాన్ని చేజిక్కించుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళ సొంత ప్రాపర్టీలుని ఎక్వైర్ చేసుకోవడం కోసం పెద్ద మాఫియాలు తయారైనాయి. మాఫియాలు తయారయ్యి అమెరికాకి వెళ్ళి అమెరికాలాగా ఎంజాయ్ చేయాలని అక్కడ ఆస్తులు పెట్టుకున్నారు. అదేవిధంగా అమెరికా వాళ్ళు తీసుకొచ్చి రష్యాలో పెట్టుబడులు పెట్టారు. రష్యాలో ఉండే పెట్టుబడిదారులు యూరోప్ నిండా పెట్టుబడులు పెట్టారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో నాటో ఉంది కదా, నాటో కీను వ్యతిరేకంగా ఒక ఒప్పందం చేసుకున్నారు, వార్సా ఒప్పందం. ఏమని?
జర్మనీ రెండు రెండు ముక్కలయింది కదా! సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు ఒక ముక్క ఒక భాగాన్ని రష్యన్లు ఆక్రమించారు. ఒక భాగాన్ని ఆహ్, ఇంగ్లండు, ఫ్రాన్సు, అమెరికా ఆక్రమించింది. సో, అమెరికా ఆక్ ఆహ్, ఈ మూడు దేశాలు ఆక్రమించిందేమో పెట్టుబడిదారీ వ్యవస్థ తయారైంది. దానికి ఫెడరల్ రిపబ్లిక్ ఆఫ్ జర్మనీ అని పేరు పెట్టారు. Federal Republic of Germany. Russia ఆక్రమించినటువంటి భ భూభాగానికి ఏమని పేరు పెట్టారంటే జీడీఆర్, జర్మన్ డెమోక్రాటిక్ రిపబ్లిక్ అని పేరు పెట్టారు. ఈ రెండిటికి మధ్యలో ఒక గోడ కూడా కట్టారు. సో, ఇది నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో జరిగినటువంటి ఆహ్, పరిణామం. నైన్టీన్ నైన్టీ వన్ వచ్చేటప్పటికల్లా జర్మన్లు మేమంతా కలిసి కలిసిపోతాము అనేటటువంటి ఆలోచన వచ్చింది. ఆ విధంగా వాళ్ళు కలిసిపోయారు. కలిసిపోయినప్పుడు ఆ గోడని కూల్చేశారు. జర్మనీలో బెర్లిన్లో నిర్మించినటువంటి గోడని కూల్చేశారు. కూల్చేసినప్పుడు జరిగిన ఒప్పందం ఏంటంటే, నాటో తూర్పు యూరప్ దేశాలకి అదనంగా ఆహ్, ఓ దా- దానిలో మ- సభ్యత్వం చేర్చుకోకూడదు. అసలు న్యాయంగా ఏంటంటే అది కమ్యూనిజానికి వ్యతిరేకంగా వచ్చింది కదా! నాటో అనేది కమ్యూనిజానికి వ్యతిరేకంగా వచ్చింది. మరి కమ్యూనిస్టు రష్యా కూలిపోయిన తర్వాత ఇంకా దాని అవసరం ఏముంది? రష్యాలో ఉండే కమ్యూనిజాన్ని నాశనం చేయడం కోసం పుట్టిందే కదా! రష్యాలో ఉండే కమ్యూనిజం నాశనం అయింది అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? దాన్ని దాన్ని కూడా తీసేయాలి. కానీ అలా తీయలేదు. తీయకుండా ఇంకా కొన్ని కొత్త దేశాలని కలుపుకుంటూనే వచ్చారు. ఎందుకంటే ఎప్పటికైనా రష్యాలో లేకపోతే ఆహ్, రష్యాకి స్నేహంగా ఉండే దేశాల్లో ఎప్పటికైనా సోషలిస్ట్ వ్యవస్థలు పుట్టుకొస్తాయేమో, పుట్టుకొస్తే పుట్టుకు రాకుండా చేయాలనేటటువంటి ఆహ్, ఆహ్, ఈ ఆలోచనతోటి వాళ్ళు నాటో అనే దాన్ని రద్దు చేయకుండా ఇంకా రష్యా వైపుకి కొన్ని కొత్త దేశాలని కలుపుకోవడం మొదలుపెట్టారు. ఎంతవరకు కలుపుకోవడం మొదలుపెట్టారు అనంటే, అంతకు మునుపు రష్యాలో భాగంగా ఉన్న యుక్రెయిన్ని కూడా కలుపుకుందామని ప్లాన్ చేశారు. అంటే రష్యాలో ఉన్న భాగంలో నుంచి పుట్టినటువంటి యుక్రెయిన్ గనక నాటోలోకి వెళ్ళింది అనంటే, అంటే సరిహద్దు దేశము శత్రువుల శత్రువుల పాలనలోకి వెళ్ళిపోతుందన్నమాట. శత్రువుల పాలనలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ రష్యా ప్రజలకి ఆహ్, రక్షణ ఎలాగుంటది?
సో యుక్రెయిన్ నుంచి యుద్ధం మొదలు పెడతారు రష్యా మీద. రష్యాని బలహీనపరుస్తారు, లేదంటే రష్యాని స్వాధీనం చేసుకుంటారు. ఇలాంటి అవకాశాలు ఉన్న అందువలన రష్యా ఏం చెప్పిందంటే, యుక్రెయిన్ ఎట్టి పరిస్థితుల్లోనూ నాటోలో జాయిన్ కాకూడదు, మన ఒప్పందం అదే. ఆ ఒప్పందం మీదనే జర్మనీ గోడని కూల్చివేయడం జరిగింది. జర్మనీలో నిర్మించినటువంటి గోడను కూల్చివేయడం జరిగింది. అప్పుడు ఒప్పందం చేసుకున్నాము. నాటో ఫర్దర్గా న్యాయంగా అయితే నాటోని డిజాల్వ్ చేయాలి, కానీ చేయలేదు సరికాదా. దాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చి యూక్రెయిన్లోకి దాకా రావడం అనేది మేము దాన్ని ఆమోదించము అని రష్యా ప్రకటించింది. సో ఇది కాక యుక్రెయిన్ మరి అంతకు మునుపున్న రష్యాలో భాగమే కదా. అంటే రష్యన్లు, రష్యా జాతికి చెందినటువంటి వాళ్ళు మరి యుక్రెయిన్లో ఉంటారు కదా, వాళ్ళ మీద కూడా సెకండ్ రేట్ సిటిజన్లాగా చూడడం అనేది ప్రారంభించారు. ఎవరు? యుక్రెయిన్. యుక్రెయిన్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి పాలన తీసేసి జెలెన్స్కీ అనే ఒక తొత్తుని అమెరికా వాళ్ళు పెట్టుకున్నారు. ఆ జెలెన్స్కీ అనేవాడు ఒక తొత్తు. వాడు ప్రజాస్వామిక పద్ధతిలో ఎన్నిక కాబడినటువంటి వ్యక్తి కాదు, అమెరికాకి తొత్తు అన్నమాట. సో ఇప్పుడేంటి, రష్యాని మరింతగా బలహీనపరచాలి, యుక్రెయిన్ని వాళ్ళు పూర్తిగా వాళ్ళ స్వాధీనంలో వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలి అనేటటువంటి పద్ధతిలో ఉండడంతో ఈ రష్యాకి వేరే మార్గం లేక, అది మీరు నాటోలో చేరినట్లయితే మీ మీద యుద్ధం చేసి మిమ్మల్ని ఓడించి మా ప్రాంతాన్ని మేము తీసుకుంటాము అంటే, ఏ ప్రాంతం మొత్తం మొత్తం యుక్రెయిన్ అంతా వాళ్ళకి అవసరంలా. అక్కడ రష్యా భాష మాట్లాడే స్లావ్ జాతికి చెందినటువంటి వాళ్ళ భూభాగం ఏదైతే ఉందో ఆ భూభాగాన్ని మాకు సరెండర్ చేయండి అని రష్యా చెప్తుంది. ఆ చెప్పినప్పుడు దాన్ని లెక్క చేయకుండా మరింత యుక్రెయిన్ని బలోపేతం చేయడానికే ఈ నాటో దేశాలన్నీ సిద్ధపడ్డాయి. అప్పుడు రష్యా యుద్ధం ప్రకటించింది. ఆ యుద్ధం ఇప్పుడు నడుస్తూనే ఉంది. మూడు సంవత్సరాలుగా అది నడుస్తూనే ఉంది. మామూలుగా అయితే యుక్రెయిన్ యుద్ధం చేయగలిగే అంత శక్తి సామర్థ్యం, రష్యాతో యుద్ధం చేయగలిగే శక్తి సామర్థ్యం దానికి లేదు. కానీ దాని వెనకున్నది నాటో. నాటోలో ఇరవై రెండు దేశాలు ఏమో ఉన్నాయి. ఆ ఇరవై రెండు దేశాలు కూడా దానికి కావాల్సినటువంటి మద్దతు ఇస్తున్నాయి. ఆయుధ సామాగ్రి, సైన్యం అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాయి. అలాంటప్పుడు మరి అంటే రష్యా ఇంచుమించుగా అమెరికాతో యుద్ధం చేస్తుంది.
అమెరికా ఏం చేస్తుంది? ప్రాక్సీ వార్ చేస్తూ ఉంది. అది ప్రత్యక్షంగా యుద్ధ రంగంలో లేకుండా ఆయుధాలు పంపిణీ చేయడం, మిగిలిన దేశాలన్నిటికీ కావాల్సిన ఆయుధాలు సరఫరా చేయడం, ధనం స సరఫరా చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంది. సో ఇలాగా వాళ్ళ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే దేశాల్ని వాళ్ళ చేతుల్లో అదుపులోకి తెచ్చుకోవాలి. యుక్రెయిన్లో ఉన్నటువంటి ఈ సంపద, ఈ మా ఖనిజ సంపద, యుక్రెయిన్లో యురేనియం ఉంది. ఈ యురేనియం అనేటటువంటిది అటామిక్ బాంబులు తయారు చేయడానికి పనికొచ్చేటటువంటి ఇంధనం అది, ఖనిజం. కాబట్టి యుక్రెయిన్ అనేది వాళ్ళకి కావాలి. అలాగే ఇంకా అనేకమైనవి ఉన్నాయి. ఇంకా రేర్ ఎర్త్ మెటల్స్ అనేవి. యుక్రెయిన్ చాలా పెద్ద దేశం, యూ యూరోప్లో చాలా పెద్ద దేశం యుక్రెయిన్. సో దా అక్కడ ఉండేటటువంటి ఈ సహజ వనరులు, ఈ ఖనిజాలు, ఇవన్నిటిని దోచుకోవడం కోసం, రష్యాని మరింత బల బలహీనం చేయడం కోసం వాళ్ళు దాన్ని యుక్రెయిన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. లేకుంటే యుద్ధం ఇన్నాళ్ళు జరిగేటటువంటి పరిస్థితి లేదు. సో ఇది ఇవాళ మన think globally and act locally.